ఇవర్ మన టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏంటంటే లెవెన్ సారీ సెవెన్ ఇయర్స్లో ఫోర్ ఇయర్స్ ఫ్లెక్సిబుల్ బిట్వీన్ సిక్స్ టు ట్వెల్వ్ సెవెన్ ఇయర్స్లో ఫోర్ ఇయర్స్ ఎక్కడ చదివినా పర్లేదు అక్కడ ఒకరి ఒక మనం పెట్టి సార్ ఈ గవర్నమెంట్ వచ్చాక మార్చి పెట్టారు జివో థర్టీ త్రీ అనుకుంటారు సో రిక్వెస్ట్ ఏంటంటే దాదాపు యాభై మంది పిల్లలు ఎటుకోప్పుడు అయిపోయారు ఏంటంటే వాళ్ళు ఆంధ్రాలో చదువుకున్నారు చదువుకున్న చదువుకున్న తర్వాత ఇప్పుడు వాళ్ళు ప్లస్ టూ అక్కడ చేశారు ఇక్కడ టెన్త్ దాకా ఇక్కడ చదివారు యాభై మంది మెడిసిన్కి క్వాలిఫై అయిన వాళ్ళు నీటిలో దేఆర్ సఫరింగ్ వాట్ దే రిక్వెస్ట్ చేసి వాళ్ళందరినీ కలిశారంటే గవర్నమెంట్లో సీఎంని తప్ప సో నేనేం చెప్పానంటే చీఫ్ సెక్రటరీ గారిని అడుగుతాను గవర్నమెంట్లో కూడా గవర్నమెంట్లో కూడా వాళ్ళు అడిగేది కూడా సింపుల్ సార్ వాళ్ళు ఏమంటే సరే దే ఆర్ నాట్ డిబేటింగ్ సుప్రీంకోర్టు వాటి వాట్ ఎవరికి వచ్చినట్టు కూడా ఉన్నారు అయితే ఒక వాళ్ళు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే దీన్ని రెట్రాస్పెక్టివ్గా కాకుండా ప్రాస్పెక్టివ్ అంటే ఈ పిల్లలు ఎవరైతే ఆల్రెడీ మధ్యలో ఉండిపోయారు ట్రాన్సాక్షన్లో వాళ్ళకి రిలీఫ్ ఇవ్వాలంటే ట్వంటీ తర్వాత ఇంప్లిమెంట్ చేయమని అడుగుతున్నారు ఉంది సార్ రిప్రజెంటేషన్ ఉంది ఆ పిల్లలు అందరూ ఉన్నారు నా ముందే ఉన్నారు మొత్తం ఫ్యామిలీస్ పేరెంట్స్ అందరూ ఉన్నారు మీరు ఎన్ని గంటలకు కలవగలుగుతారు నేను మా ఎమ్మెల్సీ నుంచి పంపిస్తాను ఎన్ని గంటలకు పంపమంటారా సరే రేపు ఉదయం రమ్మంటారా టెన్ టెన్ థర్టీ ఎప్పుడు రమ్మంటారు మీరు చెప్పండి దాన్ని బట్టి మా శ్రవణ్ రోజు ఉన్నారు కదా డాక్టర్ శ్రవణ్ ఎమ్మెల్సీ ఒక టైం చెప్పండి సార్ దాన్ని బట్టి లెవెన్ లెవెన్ థర్టీ

ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो चुने वाले की विश्वसनीय मैंने पेर मन सौर्य कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कॉन्टैक्ट सौर्य कंसल्टेंसी कॉन्टैक्ट एट नाइन